టు పంతొమ్మిది మీ ప్రభుత్వమే ఉంది. అప్పుడు లేని మార్పులు ఇప్పుడు రావడానికి కారణం ఏంటి? కేవలం ప్రతిపక్షంలో ఇరవై మూడు సీట్లకు పరిమితమైనటువంటి దాంట్లోంచి నేర్చుకున్నటువంటి పాఠాలా, లేదంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం ముందుకెళ్దామనా, మిగిలిన సంక్షేమ పథకాలకు కూడా మార్పులు చేసే ఆలోచనలు ఉన్నాయా పేర్లు?
మేడం, ఇందాక లక్ష్మణ్ సార్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు స్వతహాగా వ్యక్తిగతంగా ఆయనకు వచ్చినటువంటి పరిపాలనా విధానం అంతా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్కి కానీ మేలు జరుగుతున్నటువంటి పరిపాలనా విధానాన్ని మనం చూస్తున్నాం. లక్ష్మణరావు గారు ఖచ్చితంగా చెప్పారు, ఐదు అక్కడ క్వార్టరీ ఉండడం వల్ల కొంత ఆయన పరిపా పరిపాలన గాడి తప్పుతుందని చెప్పేసి అటువంటిది ఖచ్చితంగా మా నాయకుడు కూడా సరిదిద్దుకుంటూ ఈరోజు మంచి పరిణామాల దిశగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సాగిస్తున్నారు. ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు కానీ లేకపోతే డొక్కా సీతమ్మ, నా నియర్ కాన్స్టిట్యున్సీ గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఆమె పక్క కాన్స్టిట్యున్సీ మధ్య రాజులు ఆమె పేరు పెట్టడం కానీ, అదేవిధంగా తర్వాత ఈ పథకాలతో పాటు లక్ష్మణరావు గారు ఇందాక పాయింట్ అవుట్ చేశారు, అంబేద్కర్ గారి పేరు ఎందుకు పెట్టలేదని చెప్పేసి. కుటిల రాజకీయ నాయకుడైనటువంటి దుర్మార్గపు పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల పేరును తొలగించి మరి ఆయన పెట్టినటువంటి విధానం ఏదైతే ఉందో ఈరోజు ఈ ప్రభుత్వం దాన్ని కూడా, మా ప్రభుత్వం దాన్ని కూడా చక్కదిద్ది ఆ పేరును, ఎందుకంటే తెలంగాణలో కొనసాగుతుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల అని, ఇక్కడ కొనసాగట్లేదు. ఎందుకంటే దీ అంబేద్కర్ పేరుని మార్చేసి ఈయన వేరే పేరు పెట్టినటువంటి సందర్భాన్ని, లక్ష్మణ్ నువ్వు నువ్వు మాట్లాడినప్పుడు నేనేమి నేను ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అవ్వలేదు, ఒక్కసారి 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 నన్ను కంటిన్యూ అవని.
అన్నగారు, జిఎంసి బాలయోగి పేరు పెట్టింది, జిఎంసి బాలయోగి పేరు గురుకుల పాఠశాల పెట్టింది మీరే కదా, దాన్ని ఆ విధంగా కదా కొనసాగిస్తూ ఉన్నారు. జిఎంసి బాలయోగి గారు ఎవరు? మీ పార్టీ సంబంధించిన లోక్సభ స్పీకరే కదా, ఆయనకి ఇచ్చిన గౌరవమే కదా మేము కొనసాగించింది.
నే నేను బాలయ్య గారి పేరు పేరు తీసేసి బాలయ్య గారి పేరు తీసేసి అంబేద్కర్ పేరు పెట్టడం వల్ల కుల రాజకీయాన్ని రెచ్చగొట్టినటువంటి నీచుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాను మీకు.
ఎక్కడ కూడా మేము జిఎంసి బాలయోగి గురుకుల పాఠశాల పేర్లు తీసేయలేదు
అప్పుడు ఆ రోజు ఎందుకు మీరు క్వశ్చన్ చేయలేదు?
సార్ ఎవరు నీచుడో ఎవరు ఇదో మనకు తెలుసు.
ఆ రోజు మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు అని అడుగుతున్నాను మిమ్మల్ని.
ఒక దళితుడు అన్నారు, దళితుల్లో ఎవరు పుట్టాలనుకున్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు?
లక్ష్మణ్, మీరు ఆ రోజు క్వశ్చన్ చేసి ఉంటే ఈరోజు ఖచ్చితంగా మీరు ఏదో ఈ పెదుకలు,
ఎక్కడికి వెళ్ళారు జగన్ సత్యనారాయణ గారు? దళితులకు ఎవరైనా పుట్టాలనుకున్నప్పుడు మీరు ఆ పార్టీలో ఎలాగుంటారు? ఇంకా అసలు నాకు అర్థం కావట్లా.
నేను నేను నా పార్టీ నా వ్యక్తిగతం, నా పార్టీ నా వ్యక్తిగతం ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా గురుకుల పాఠశాలకి అంబేద్కర్ పేరు రావాలని కోరుకుంటున్నాను, బాలయ్య గారి పేరు రావాలని కోరుకుంటున్నాను.
దళితులకి ఎవరు పుట్టాలని అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, మీరే మాట్లాడాలి.
ఎందుకంటే అంబేద్కర్ గారి పేరు పెట్టడం వల్ల అక్కడ కుల రాజకీయాలు రెచ్చగొట్టడంలో కోనసీమలో ఏం జరిగిందో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో ఏ రాజకీయాలు జరిగాయి మీకు తెలుసు. దానికి ఆజుడు ఎవడో మీ జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఈరోజు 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 ఎక్కడా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడా కూడా మీకు ఒక్క సీటు రాకుండా చీప్ రేట్ ఊడ్చేసి పంపేసినా ఇది మీకు బుద్ధి రావట్లేదు.
దానికి ఆధారాలు చెప్పమంటారా? నన్ను దానికి ఆధారాలు చెప్పమంటారా? టీడీపీ జనసేన చేసిన కుట్రది, దాని వెనకతలు ఉన్నారు, విత్ ప్రూఫ్లు ఉన్నాయి నా దగ్గర, విత్ ఆడియో రికార్డులు ఉన్నాయి, వీడియో రికార్డులు ఉన్నాయి.
మీ లక్షణాలు ఇలాగే ఉంటున్నాయి.
ఎవరో చేశారు కూడా నా దగ్గర ఆడియో రికార్డులు ఉన్నాయి, వీడియో రికార్డులు ఉన్నాయి.
లక్ష్మణ్, నేను నీ నువ్వు మాట్లాడేటప్పుడు నేను అడ్డు రాలేదు, నా సబ్జెక్ట్ నన్ను చెప్పని.
రమ్మంటారా మీకు?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పథకాలకు పేరు పెట్టడంలో గతంలో కొన్ని మూడు పర్యాయాలు చేసినటువంటి ఒక పెద్ద మనిషిగా చంద్రన్న బీమాను రన్ చేశారు. అది నాకేం తప్పు అనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మూడు సంవత్సరాలు కూడా పరిపాలన చేయకుండానే జగ జగనన్న జగనన్న పేరు ఒక అనుభవ ఒక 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 అనుభవజ్ఞుడైన నాయకుడిని ఇంత మనం అనుకున్నాం ఇందాక స్వర్గీయుల్ని లేకపోతే స్వతంత్ర సమరయోధుల్ని పరిపాలన చే మంచి పరిపాలన చేసినటువంటి ఎన్టీ రామారావు గారిని, రాజశేఖర రెడ్డి గారిని మనం పెట్టుకునేటప్పుడు ఒక మూడు సంవత్సరాలు మంచి పరిపాలన ఇచ్చినటువంటి వ్యక్తిగా ఒక మేడం మేడం నేను నేను ప్రతి పథకానికి పేర్లు పెట్టాలని కోరుకోవట్లేదు.
అంటే దీనికి ఏమన్నా కాలపరిమితి ఉందంటారా? ఓ సంవత్సరం చేస్తే పెట్టుకోకూడదు, త్రీ ఇయర్స్ చేస్తే పెట్టుకోవాలని ఏమన్నా రూల్ ఏమన్నా రాసిందా రాజ్యాంగంలో? అట్లా కాదు సత్యనారాయణ గారు, మూడు సంవత్సరాలు చేస్తే సీఎం గా మూడు సంవత్సరాలు చేసిన వాళ్ళకి, లేదంటే పిఎం గా ఒక సంవత్సరం చేస్తే చాలా, సీఎం గా మూడు సంవత్సరాలు చేస్తే పిఎం గా ఒక సంవత్సరం చేస్తే చాలా? మీరు చెప్పిన పాయింట్ రాంగ్ అంటున్నా.
మంచి చెప్పండి మేడం.
మూడు పర్యాయాలు సీఎం గా చేశారు కాబట్టి పెట్టుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి ఒక సంవత్సరం అంటే సీఎం హోదా అది ఒక సంవత్సరమా నాలుగు సంవత్సరాలు తీసి పక్కన పెట్టండి, నాలుగు టర్మ్స్ అనేది.
కాదు, నేను అది ఇది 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 నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్తున్నాను మేడం, పార్టీ వాయిస్గా కాదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి నుంచి కాదు నేను మాట్లాడుతూ. మంచి మంచి పరిపాలన చేసినటువంటి ఒక హైటెక్ సిటీని అభివృద్ధి చేసి ఒక తెలంగాణలో మంచి పరిపాలన ఇచ్చి ఈరోజు ఈరోజు ఒక అమరావతి అనే మంచి రాజధానిని, మంచి కాన్సెప్ట్ ఇక్కడ ప్రవేశపెడుతున్నటువంటి
మీ విజన్ లో మీ విజన్ లో చంద్రబాబు మంచి పరిపాలన అంటున్నారు, వారి విజన్ లో జగన్మోహన్ రెడ్డి మంచి పరిపాలన అంటున్నారు.
సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు
సందర్భంలో పెట్టడంలో తప్పు లేదని చెప్తున్నాను తప్ప ఇది కంటిన్యూ చేయమని చెప్పట్లేదు సార్ నేను.
నాగార్జున గారి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ అంట.
సత్యనారాయణ గారు మీ నాయకుల మీద మీకు అభిమానం ఉండటం అనేది మంచిదే.
సార్ చెప్పండి సార్.
కానీ మీరేమంటున్నారు, ఒక హైటెక్ సిటీ కట్టారు, సైబరాబాద్ డెవలప్ చేశారు కాబట్టి మా నాయకుడు పేరు పెట్టుకోవడం మేము పర్వాలేదు అంటున్నారు. వాళ్ళేమంటున్నారు, అసలు ఎప్పుడూ లేనటువంటి సంక్షేమ పథకాలు నవరత్నాలను తీసుకొచ్చి ప్రజల జీవితాలను కింద నుంచి పైదాకా మేము బంగారు తొడుగు తొడిగాం కాబట్టి మా యొక్క నాయకుడు పేరుతో పేరు పెట్టుకోవడంలో తప్పు లేదంటున్నారు. లక్ష్మణ్ గారు చాలా కంఫర్టబుల్గా ఏం చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వరకు వాళ్ళు మార్చుకున్నారు. ఏమన్నా తప్పులు ఉంటే అదిగో మీరు చేశారు కదా, తెలుగుదేశం చేసింది కదా, మేము చేసాం అనేటువంటి దాన్ని చక్కగా వాళ్ళు షీల్డ్ లాగా ఉపయోగించుకుంటున్నారు. అందుకని ఏంటంటే మీ నాయకుడిని గౌరవించుకునే విధానానికి వంద రకాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పని ఆయన పేరు పెట్టుకుంటేనే కదా అందరికీ తెలుసు, ఉన్నంత వరకు అందరూ గుర్తుపెట్టుకుంటారు. ఆ స్థాయి నాయకుడు కూడా ఆ పనులు చేయడం ఈసారి సరిదిద్దుకున్నాడు కాబట్టి అందరం అభినందిస్తున్నాం.
ఖచ్చితంగా సార్. నేను నేను నేను
ఎందుకంటే బాబు గారి పేరు
ఇంకా
ఎందుకంటే
పెట్టుకుంటే
సరిదిద్దుకోవాలి,
నా
ఇంకా ఉన్నాయి చాలా చేసుకోవాల్సినవి.
ఇంకా సరిదిద్దుకోవాలి.
నేనేదో పేర్లు కంటిన్యూ చేయాలి, పేర్లు పెట్టడానికి నేను కూడా వ్యతిరేకమే సార్. పేర్లు పెట్టడానికి అనేది నేను కూడా వ్యతిరేకమే. ఎందుకంటే ఆ రోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కుట్రల రాజకీయం చెప్తున్నాను నేను. ఎన్టీఆర్ పేరు తీసేసి రాజశేఖర రాజశేఖర రెడ్డి పేరు పెట్టడం ఎంత దుర్మార్గం.
అది అందరూ ఖండించారు, అది అందరూ ఖండించారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు పర్యాయాలు బాలయ్య గారు స్పీకర్గా వెళ్తే ఆయన పేరు తీసేసి మాలో మాకు లిటిగేషన్ కుల రాజకీయాలు రెచ్చగొట్టడం కోసం అంబేద్కర్ గారి పేరు తీసేసి అక్కడ పెట్టడం, మరి ఇటువంటి అని కూడా ఈరోజు చక్కబెట్టాలి, సరిదిద్దాలని నేను కోరుకుంటున్నాను సార్.
తగలబడిపోయింది కదా కోనసీమ.
అది అది నా కాన్సెప్ట్.
ఓకే, మిగిలిన మిగిలిన వాటిల్లో కూడా ఇంకా ఉన్నాయి. ఇంకా చంద్రన్న పేరు లేకుండా సంక్షేమ పథకాలు ఏమీ లేవనడానికి లేదు, స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి. సో వాటి గురించి కూడా అయినా డెసిషన్ తీసుకునే అవకాశం ఉందా? ఏదో కొత్త మార్పు కోరుకుంటున్నారు కదా ఈసారి కూటమి నాయకులు.
ఖచ్చితంగా మేడం, ఎందుకంటే
ఇంక్లూడింగ్ జనసేన పవన్ కళ్యాణ్ సారథ్యం అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన తరపు నుంచి ఎంతో కొంత కూటమి నాయకుల్లో మార్పు అనేది కనిపిస్తుంది, చంద్రబాబు నాయుడుతో సహా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో.
అవును మేడం,
సో మిగిలిన సంక్షేమ పథకాల్లో కూడా అన్నిటికీ ఏ లేదు ఇటువంటివి ఒక రాజకీయ నాయకుల పేర్లు కాదు, మహనీయుల పేర్లు ఉండాలి అనే విధానంతో కొత్త విధానం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అన్ని సంక్షేమ పథకాలకి.
ఖచ్చితంగా మేడం. ఎందుకంటే అటువంటి ఒరవడి రావడం అనేది మంచిది. స్వతహాగా సొంత డబ్బా కొట్టుకోవడానికి రాజకీయ నాయకులు ఎగబాకడం కంటే అలాగే మహనీయుల పేర్లని భవిష్యత్ తరాలకి గుర్తుండేలాగా ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు, మా ఆ విధంగానే మాకు బాలయ్య గారు ఉన్నారు. ఆ విధంగానే ఎంతోమంది ఉపయోగపడినటువంటి సమాజానికి ఉపయోగపడినటువంటి పేర్లను తీసుకొచ్చి భవిష్యత్తు పరిపాలన చక్కదిద్దుకుంటూ మా ప్రభుత్వం కూడా వెళ్తుందని చెప్పేసి ఖచ్చితంగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మేడం. ఖచ్చితంగా ఈరోజు ఎందుకంటే నేను ఎందుకు ఇక్కడ ఇందాక ఇందాక ఎందుకు చెప్పానంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత కూడా లోపభూయిష్టమైన పరిపాలన అందించాడని చెప్తున్నాను. పేర్లు మార్చడంలో ఖచ్చితంగా జరిగింది కదా, వాస్తవం కదా, అది లక్ష్మణ్ గారు గ్రహించకపోతే ఎలాగా, అది చెప్తున్నాను నేను. అందుకని అటువంటి భవిష్యత్తులో జరగకుండా
ఆయన గ్రహించకపోయినా ప్రజలైతే గమనించారుగా.
ఖచ్చితంగా ప్రజలు గమనించారు కాబట్టి అదే అదే మేడం, నేను అదే చెప్తున్నాను.
ఇప్పుడు మీరు దాన్ని కంటిన్యూ చేస్తే మళ్ళీ ప్రజలు గమనిస్తారు, మార్పు అయితే కావాలి, కంటిన్యూ అవ్వాలని చెప్పి.
నేను చాలా నేను చాలాసార్లు చాలాసార్లు చెప్పి చెప్పాను మేడం, నూట యాభై ఒకటిలోను మధ్య ఐదు లేపేశారు ప్రజలు. మా పరిపాలన బాగోకపోతే నూట అరవై నాలుగులోను ఆరు లేపేస్తారు. ఇది ప్రజా ప్రజా ప్రజాగ్రహంలో మనం ఖచ్చితంగా కాదు కాదు ప్రజల యొక్క అభిప్రాయం చెప్తు ప్రజల అభిప్రాయం గౌరవిస్తున్నాను మేడం.
ఏమో మళ్ళీ అదే ఎందుకు అనుకోవచ్చు, ఒకటి నాలుగు తీసి ఆరు ఉండొచ్చు కదా, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తామని చెప్తున్నారు కదా. ఎస్, ఎప్పుడూ కూడా ఒకటి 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 సత్యనారాయణ గారు తప్పకుండా ప్రతిపక్ష హోదా లేకుండా తీర్పిచ్చారు.
ఇక్కడ ప్రజల అభిప్రాయం గౌరవిస్తున్నాను మేడం. మేము తప్పులు చేస్తే మాకు కూడా జరిగేదని మా నాయకుడు మాకు ఇంటిమేట్ చేశారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మేడం మేడం చంద్రబాబు నాయుడు
నెక్స్ట్ మీకు పద్నాలుగు కన్నా ఏమో సింగిల్ డిజిట్ కి పరిమితం చేయొచ్చేమో, చెప్పలేము.
చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు మేడం, ప్రజలు అనుకుంటే ఏమైనా జరుగుతుంది కాబట్టి మీరు సక్రమంగా పరిపాలించండి, మీరు కక్షపూరితమైన కార్యక్రమాలకు వెళ్ళొద్దు, చట్టపరమైనటువంటి కార్యక్రమాలు చట్టపరంగా పరిపాలన చేద్దాం, చట్టానికి వ్యతిరేకంగా జరిగినటువంటి కార్యక్రమాలను చక్కదిద్దామని చెప్తున్నారు మేడం.
చూస్తున్నాం, ఇవన్నీ చూస్తున్నాం. కానీ సంక్షేమ పథకాలకు సంబంధించి మిగిలిన పథకాలకు కూడా మిగిలిన పథకాలకు కూడా రాజకీయ నాయకుల పేర్లు కాకుండా ముందు.